హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ప్రపంచంలో ముస్లిం జనాభా అత్యధికంగా ఉండడమే కాకుండా ఇస్లామిక్ దేశంగా ఉన్న ఇండోనేషియాలో హిందువుల ప్రాబల్యం కలిగిన ప్రాంతం కూడా ఉందంటే నమ్ముతారా అందుకే ఈ ప్రాంతాన్ని హిందూ స్టేట్ ఇన్ ముస్లిం కంట్రీ అని పిలుస్తుంటారు ఈ ప్రాంతంలో పూజాది కార్యక్రమాలు బహిరంగంగానే జరుగుతాయి ఇంతకీ ఆ ప్రాంతం ఏదో తెలుసుకునేందుకు పూర్తి వీడియోని ఇప్పుడు చూద్దాం హిందువులు అత్యధికంగా ఉండే బాలి ఇండోనేషియాలోని బాలీ ద్వీపంలో హిందువులు ఎక్కువగా ఉన్నారు ఇక్కడ ఎనభై ఏడు శాతం హిందువులే ఉంటారు ఈ ప్రాంతాన్ని ఐలాండ్ ఆఫ్ గాడ్స్ అని అంటారు వందల ఏళ్ల క్రితం ఈ ప్రాంతంలో హిందూ రాజుల పాలన ఉండేది మొదటి శతాబ్దంలో ఇక్కడ హిందువులు పెద్ద సంఖ్యలో ఉండేవారని తెలుస్తోంది బాలి ద్వీపంతో పాటు జాబా సుమిత్ర దీవుల్లో కూడా చాలా ఆలయాలు నిర్మించారు ఇక్కడ నదుల పేర్లు కూడా గోమతి గంగా అని ఉండేవి పదమూడవ శతాబ్దం నుంచి ఇస్లాం ఈ దేశంలో వేగంగా విస్తరించింది బౌద్ధం హిందూ మతస్థులు సైలెంట్గా ఉండిపోయారు అందరూ క్రమంగా బాలిలో స్థిరపడ్డారు ఆ తర్వాత ఇండోనేషియా దేశం డచ్ పాలనలోకి వెళ్ళింది ముస్లిం దేశం ఇండోనేషియా నేపథ్యం ప్రపంచంలో ముస్లిం జనాభా అధికంగా కలిగిన దేశం ఇండోనేషియా ఇస్లాం మతం ఆవిర్భావానికి పూర్వం ఈ దేశంలో పెద్ద సంఖ్యలో హిందువులు ఉండేవారు ఇప్పుడు పరిస్థితి మారింది ప్రపంచంలో ముస్లిం జనాభా అత్యధికంగా కలిగిన దేశంగా మారింది అయినా సరే ఈ దేశంలో ఓ ప్రాంతంలో హిందూ దేవతల నగరం రూపంలో ఓ ప్రాంతం ప్రాచుర్యంలో ఉంది ఇండోనేషియాలో హిందూ జనాభా స్వాతంత్ర్యం లభించిన తర్వాత ఇస్లాం ప్రాబల్యం పెరిగింది ఏకేశ్వర ఉపాసాన మతానికి ప్రాధాన్యత లభించింది హిందువులను ప్రత్యేకంగా చూసేవారు పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఇస్లాం మతం స్వీకరించే వారి సంఖ్య పెరుగుతూ వచ్చింది క్రమంగా బాలి ద్వీపంలో టెన్షన్ పెరిగింది హిందూ మతానికి కూడా ప్రాధాన్యత ఇవ్వాలని డిమాండ్ వచ్చింది పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో నెహ్రూ కూడా హిందూ మతానికి ప్రాధాన్యత ఇవ్వాలని కోరారు ఆ తర్వాత క్రమంగా పంతొమ్మిది వందల అరవై రెండులో హిందూ మతానికి అధికారికంగా గుర్తింపు లభించింది దక్షిణ భారతదేశం నుంచి నేరుగా జలసంధి ప్రపంచ పటంలో దక్షిణ భారతదేశం నుంచి తూర్పు దిశ వైపు చూస్తే హిందూ మహాసముద్రంలో మలేషియాకు ఎగువన ఇండోనేషియా కనిపిస్తుంది ఇక్కడే మధ్యలో బాలి ద్వీపం కనిపిస్తుంది ఇక్కడ చాలా ప్రాంతాల్లో గణేషుని విగ్రహాలు చూడొచ్చు ఇక్కడ ఆలయాల్లో దక్షిణ భారతదేశం నిర్మాణ శైలి ఉంటుంది ఇండోనేషియాలోని మిగిలిన దీవుల్లో ముస్లింలదే ప్రాబల్యం ఎక్కువ బాలి ద్వీపంలో మాత్రం హిందువులదే ఆధిపత్యం ఇక్కడ కూడా రోజుకు మూడు సార్లు ఉదయం మధ్యాహ్నం సాయంత్రం పూజలు జరుగుతాయి ఈ దేశంలో శివుణ్ణి మహారాజా దేవ్ అని పిలుస్తారు ఇక్కడ కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు పూజలు జరుగుతాయి ముస్లిం దేశంలో గణేషుని మందిరం ఇండోనేషియాలో గణేషుని మంద్రాన్ని చూడొచ్చు ద్వీపం నుంచి వెళ్ళేవారు తప్పకుండా ఈ మందిరాన్ని సందర్శిస్తూ ఉంటారు కొన్ని శతాబ్దాల క్రితం హిందూ మతం భారతదేశం నుంచి దక్షిణాసియా దేశాలకు వ్యాపించడం ప్రారంభించింది ఇండోనేషియా నుంచి మలేషియా థాయిలాండ్ వరకు హిందూ ప్రభావం పెరగడం మొదలైంది భారతదేశంలో పల్లవ రాజుల కాలం నాలుగవ శతాబ్దం నుంచి తొమ్మిదవ శతాబ్దం మధ్య అనేక దక్షిణాసియా దేశాలలో హిందూ మతం ప్రభావం కనిపించడం ప్రారంభమైంది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్